శౌర్య కార్తీక్ తెలియకుండా తన చైన్ తీసుకొని తన మెడలో వేసుకుంటుంది. ఇక అద్దంలో చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఈ చైన్ నాకు చాలా బాగుంది, నాన్న చూశాడంటే నాకు ఇవ్వడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో గదిలోకి కార్తీక్ రావడంతో తనకి చైన్ కనిపించకుండా చేతులు అడ్డం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే చేతులు ఎందుకు ఇలా అడ్డం పెట్టుకుంటున్నావు రౌడీ అంటుంటే చలి నాన్న చలి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అనుమానం వచ్చిన కార్తీక్ శౌర్య చేతులను పక్కకి తీసి చూసేసరికి తన మెడలో కార్తీక్ చైన్ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే నాకు తెలియకుండా నా చైన్ తీసుకున్నావు రౌడీ అని తనతో అంటుంటే ఇక నాకు నచ్చింది నాన్న నేను వేసుకున్నానని కార్తీక్ దొరకకుండా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తూ ఉంటుంది. ఇక ఎదురుగా దీప రావడంతో శౌర్య కార్తీక్ దొరకకుండా దీప చుట్టూ తిప్పుతూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా శౌర్యని పట్టుకోవడానికి దీప చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక చివరికి దీప పట్టుకో, నా చైను తన మెడలో ఉంది అని చెప్పడంతో ఇక దీప శౌర్యని గట్టిగా పట్టుకొని తనను ఆపుతుంది. కార్తీక్ బాబుకు తెలియకుండా తన చైన్ ఎందుకు తీసుకున్నావని శౌర్యని అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య అయితే నాకు ఈ చైన్ చాలా బాగా నచ్చిందమ్మా, నాన్న ఇవ్వడం లేదు, అయినా అమ్మాయిలు వేసుకున్న చైను నాన్నకెందుకు, నేనే వేసుకుంటాను, నాకు చాలా బాగుంది అని అంటూ ఉంటుంది. ఇక దీప అయితే ఆ చైన్ని కార్తీక్ బాబు ఎవ్వరికి ఇవ్వడం తెలుసు కదా, తనకి అలా ఇవ్వడం ఇష్టం ఉండదని చెప్పి తన మెడలోంచి చైన్ తీసేసి ఆ చైన్ని కార్తీక్ ఇస్తూ ఉంటుంది. ఇక శౌర్య అయితే ఈ చైన్ ఎవరిదమ్మా, నాన్న దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య మాటలకి దీప అయితే చిన్నపిల్లవి నీకెందుకు అంటుంటే నువ్వు పెద్దదానివి కదా, నీకు తెలుసు కదా, నువ్వు చెప్పు అని అంటుంటే ఇది కార్తీక్ బాబు ప్రాణదాతది అని అంటూ ఉంటుంది. ప్రాణదాత అంటే ఏంటమ్మా అని శౌర్య అడుగుతుంటే నీకు ఫ్రెండ్ ఉన్నట్టుగానే కార్తీక్ బాబు కూడా ప్రాణదాత ఉంది అని చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య అయితే నీ పక్కన అమ్ముంది కదా, ఆమెనా నీ ప్రాణదాత అని కార్తీక్ని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అవును అని సమాధానం చెప్పగానే ఇక దీప అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ ప్రాణదాత నేనేనని కార్తీక్ బాబుకి నిజం తెలిసిపోయిందని అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే నా లైఫ్లో ఇద్దరు ప్రాణదాతలున్నారు, లాకెట్ ప్రాణదాత వేరు, ఈ ప్రాణదాత వేరు అని దీపను చూపిస్తూ చెప్తూ ఉంటాడు. ఇక శౌర్య తన చైన్ తీసుకోకుండా తన మెడలో వేసుకుంటూ ఉంటాడు. ఇక శౌర్య అయితే ఏంటి నాన్న, నాకంటే నీకు ఆ లాకెట్ ఎక్కువైపోయిందా అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే లేదు రౌడీ, అన్నిటికంటే నువ్వే నాకు ఎక్కువ అని తనతో చెప్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.